సో మరి ఇక ఆలస్యం చేయకుండా మనం ఇచ్చేద్దాము. తమ సమయాన్ని కేటాయించి ఇక్కడికి విచ్చేసిన హీరోస్ నుంచి ఒకరు ఆయనే మాస్కా దాస్, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అంటూ మనల్ని పలకరించిన vishwak sen గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్తే. ఫస్ట్లీ లైక్ ఎవ్రీ కాంటెంట్, ఈ సినిమా గురించి బిగినింగ్ నుండి వచ్చిన ప్రతి content was very promising. And డైరెక్టర్ని చూసిన దాకా జర షాక్ అయినా, మనోడు హైలైట్ ఉన్నాడు. ఏంటో ఇంత మాట్లాడతాడని తెలియదు నాకు. అదే వెంటనే శేష్ భాయ్ అంటుండే, మన ఆర్యాది అదేం సినిమా సర్పెట్టాలో డాన్సింగ్ రోజ్ అని ఒకడు ఉంటాడు, ఎగ్జాక్ట్ ఎనర్జీ మెయింటైన్ చేస్తుండే మనోడు అంటుండే. So all the best, you guys look so confident. Cinema చూసిన వాళ్ళు కొంతమంది నాకు చెప్పారు, అండ్ I also feel కొన్ని అర్థమైపోతాయి కదా. అండ్ ఆల్రెడీ ఎవరెవరితో పని చేయాలి, కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు పలానా వాళ్ళతో పని చేయాలని డిసైడ్ అయిపోతాం కదా. Brother extraordinary work, cinematographer Aravind extraordinary work man. Like మనోడితో చేసేయాలి, ఎప్పుడు నెక్స్ట్ 10 ఇమీడియట్లీ బ్లాక్ చేసుకోవాలి అనుకున్న డిఓపిలో ఫస్ట్ అనిపించింది. అండ్ ఇమీడియట్లీ ఇంకొకరితో ఇమీడియట్లీ పని చేయాలనిపించేసింది మా చైతన్యతో. అరే amazing work bro, like I keep following your, నీతో మాట్లాడిన ఒకటి రెండు సార్లు we have to collaborate soon అని చెప్పి, but I feel like there is very furious thing waiting in theatre. And నీకు మార్కులు 14th రోజు పడతాయి, బట్ నాకు పడతాయనే ఉంది నీకు మార్కులు. అండ్ సుబ్రహ్మణ్యం గారు చాలా పొగుడుతున్నారు అందరు మిమ్మల్ని, ఇండస్ట్రీకి మీలాంటి ప్రొడ్యూసర్ కావాలి అని. డెఫినెట్లీ మీకు మీరు ఇట్లాంటి ఈ సినిమా ఆడితేనే ఇప్పుడు ఈయన ఇంత ధైర్యం చేసుకొని వచ్చిండు, తిరిగి వెళ్ళిపోడు. So we should let more producers come, more content will come. And చాలా చాలా నాకు తెలిసి ఈ సినిమా మిడ్ జరుగుతున్నప్పటి నుండి లైక్ ఒక అండ్ చాలా పెద్ద thanks అన్న నీకు, నేను నీకు మీ ఇద్దరికి చెప్పాలి. Literally when I announced my date, నేను ఒకసారి ఒక మాట అడిగిన ఉండే సుబ్రహ్మణ్యం గారిని, కుదురుతుందా అంటే ఇద్దరం సపరేట్ సపరేట్ డే వస్తే కుదురుతుంది, నాకు మరీ 6-7 పోస్ట్ పోన్లు అయిపోయింది అంటే ఒక్క మాట కాదు అనకుండా they have given me the date. Thank you so much అన్న, thank you so much ఆ విషయంలో కూడా. అండ్ ఫిలిం డెఫినెట్లీ బాగుంటుంది అనిపిస్తుంది. So come watch it in theatres. All the best to the whole team.
Thank you Vishwak గారు, thank you so much.